కొంతమందికి కారు, బస్సు, రైలు, విమాన ప్రయాణాలు చేస్తున్నప్పుడు వామిటింగ్ సెన్సేషను, వాంతులు అవటం అనేది జరుగుతూ ఉంటుందండి. ఆ కండిషన్ని మోషన్ సిక్నెస్ అంటారు. అట్లాగే పర్వత ప్రాంతాలకి, కొండ ప్రాంతాలకి, విహారయాత్రలకి, తీర్థయాత్రలకు వెళ్తున్న వారిలో కూడా ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. ఆ కండిషన్ని మౌంటైన్ సిక్నెస్ అంటాం. సముద్రం నీటి మట్టం నుంచి మూడు వేల మీటర్లు ఎత్తులో ఉన్నటువంటి పర్వత ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు రెండు రకాల సమస్యలు వస్తాయండి. ఒకటి మెదడుకు సంబంధించిన సమస్య, దాని ప్రభావం వలన వాంతులు అవటము, తల తిరగటము, నిద్ర తక్కువగా ఉండటము, అలసట, ఇంకొంచెం ఎత్తు ప్రాంతాలకి వెళ్తున్నప్పుడు తూలుతూ ఉండటం, అపస్మారక స్థితిలోకి వెళ్ళటం జరగదు. రెండవది ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య, పొడి దగ్గు రావటం, ఆయాసము, నడవలేకపోవటం వంటి లక్షణాలు రావచ్చు. ఇటువంటి సిమ్టమ్స్ కనుక ఎవరికైనా ఉంటే వెంటనే ప్రయాణాన్ని ఆపాలి. సాధ్యమైనంత వరకు కింది ప్రాంతానికి దిగటానికి చూసుకోవాలి. వామిటింగ్కి, తల తిరగటానికి టాబ్లెట్స్తో పాటు ఎసిటజోలమైడ్, నిఫెడిపిన్ వంటి ప్రత్యేకమైన మందులు ప్రయత్నం చేయవచ్చు. ఆక్సిజన్ శాచురేషన్ చెక్ చేయడానికి పల్స్ ఆక్సిమీటర్ కూడా తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాలి. ఊపిరితిత్తులకు సంబంధించి, గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా తర్వాతనే ఇటువంటి పర్వత ప్రాంతాల ప్రయాణాలకి వెళ్ళాలి.